ఇప్పుడు మీరు అంటున్నారు డిక్టేటర్షిప్ నడుస్తుంది అక్కడ అంటున్నారు. సో ఇంత సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఒక సిపిఐ పార్టీ నుంచి, అంటే మీ నాన్నగారు ఉన్నారు, సో ఒక గొప్ప నాయకుడు, ఎంతో మంది అంటే ఇప్పుడు తన ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ఇంటి ముందటికి ఎవరైనా సమస్య అని వస్తే వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటో కలెక్టర్ దగ్గర కూడా తీసుకెళ్లి చేసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి, ఎంతో మంది పేదవాళ్ళకి కానీ మీ నాన్నగారు భగవాన్ దాస్ గారు. మరి అటువంటిది ఆయన పుత్రుడుగా మరి ఇంత విప్లవ భావాలు, ఎవరికైనా ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే అన్నీ పట్టించుకునేటువంటి ఇంత విప్లవ భావాలు, ఒక ఆల్మోస్ట్ ఒక గ్రేట్ జర్నలిస్ట్గా ఉన్న మీరు మరి ఇంత జరుగుతూ ఉంటే ప్రెస్ క్లబ్లో ఒక డిక్టేటర్షిప్ నడుస్తుంది అని అంటున్నారు. వీటన్నిటిని ఎందుకు మీరు అసలు కరెక్ట్ చేయలేకపోతున్నారు?
ఈయనతో కాదు, ఇప్పుడున్న కార్యవర్గమే కాదు, గతంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించినాయి. యూనియన్ బైలా ప్రకారం ప్రతి ప్రెస్ క్లబ్ కార్యవర్గానికి గతంలో పనిచేసిన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఎక్స్ అఫిషియో మెంబర్గా రావాలి.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి యూనియన్ ప్రెసిడెంట్ ప్రతి ప్రెస్ క్లబ్ ఈసీకి ఎక్స్ అఫిషియో మెంబర్గా రావాలి.
ఓకే.
ఇది యూనియన్ బైలా ఉన్నది. ఇదే ఏపీడబ్ల్యూజే బైలా అనేది అప్పుడే చేసింది.
ఓకే.
కానీ గత 10 ఏళ్ళ క్రితం, 14 ఏళ్ళ క్రితమే ఏమైంది, ఓడిపోయిన అభ్యర్థిని నేనెందుకు పిలుస్తా అని గెలిచిన
ఓకే.
అభ్యర్థి ఓడిపోయిన ఆయన ఎక్స్ అఫిషియో మెంబర్గా పిలవాలి, నేను పిలువ అని ఆయన పిలవాలి.
ఓకే.
మళ్ళా గెలిచిన అభ్యర్థి మళ్ళీ ఓడిపోయిన అభ్యర్థిని పిలవలే.
ఓకే.
2014 తర్వాత ఏమైంది, 2 యూనియన్లు అయినాయి. ఏ యూనియన్ అధ్యక్షుని పిలవాలని అసలు ఆ సాంప్రదాయాన్ని తీసిపడేసి ఇప్పుడు కేశవమూర్తి ఉన్నాడు.
తీసేసిండ్రు. అంటే ఇదంతా నిజంగా
కేశవమూర్తిని ఎవరు పిలవాలి?
అధ్యక్షులు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పిలవాలి,
శ్రీధర్ రెడ్డి పిలవాలి. శ్రీధర్ రెడ్డి పిలవాలి. కేశవమూర్తిని శ్రీధర్ రెడ్డి పిలవాలి అధ్యక్షునిగా గెలిచి. కేశవమూర్తిని వెంకట్ పిలవాలి అధ్యక్షునిగా గెలిచి.
ఓకే.
వెంకట్ వరకు కొనసాగింది. వెంకట్ అప్పుడు ఉమ్మడి యూనియన్, ఒకటే యూనియన్, ఏపీడబ్ల్యూజే కింద ఒక యూనియన్ ఉన్నా కాబట్టి వెంకట్ అప్పుడున్న ప్రెసిడెంట్ శివకుమార్ను, అప్పుడున్న సెక్రటరీ పవన్ని పిలిచిండు.
ఓకే.
మళ్ళీ శివకుమార్ అప్పుడున్న ప్రెసిడెంట్ మదన్ మోహన్ను, అప్పుడున్న ప్రెసిడెంట్ నారాయణ రెడ్డిని, అప్పుడున్న యూనియన్ అధ్యక్షుడు, నేను కూడా యూనియన్ అధ్యక్షునిగా ఎక్స్ అఫీషియో మెంబర్గా పోయినా.
ఓకే.
శివకుమార్ ఉన్నప్పుడు, మదన్ మోహన్ సార్ ఉన్నప్పుడు ఎక్స్ అఫీషియో ప్రెసిడెంట్గా అటెండ్ అయినా. అప్పుడు మదన్ మోహన్ ఎక్స్ అఫీషియో ప్రెసిడెంట్గా అటెండ్ అయినా. అంటే ఆ సాంప్రదాయానికి పోయి 2 యూనియన్లు అయిన తర్వాత యూనియన్ అని పిలవడం మానేసిండు.
ఓకే.
సరే, కనీసం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిని, పూర్వ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిని పిలుస్తారా అంటే అది వెంకట్ నుంచి ఆగిపోయింది.
అంటే ఆ వెంకట్ సార్ దగ్గర నుంచే స్టార్ట్ అయింది ఇదంతా కూడా.
ఆగిపోయింది. ఇంకా ఓడిపోయిన అభ్యర్థికి గెలిచిన అభ్యర్థికి పడక ఇట్లా వెంకట్ 2 సార్లు చేసిండు.
ఓకే.
రెండోసారి అది ఆగింది. మొదటిసారి పిలిచిండు శివకుమార్, రెండోసారి ఆగిపోయింది.